నమస్తే అండి.
ఎట్లా పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఏపీలో ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ! బానే బావుందండి.
మీ సినిమాలో ఉన్నప్పుడు ఎలా అనిపించింది? రాజకీయాల్లోకి వచ్చింది ఎలా అనిపించింది?
ఆయన సినిమాలో హీరో, రాజకీయాల్లో కూడా హీరో అండి పవన్ కళ్యాణ్ గారు.
అంటే చాలా మంది రాజకీయాలకు వచ్చాక ఆయన డిఫరెంట్ గా మారిపోయారని చెప్పేసి అంటున్నారు, మీరేమంటారు?
<chuckles> లేదండి. అంటే పవన్ కళ్యాణ్ గారు మాకు ఫస్ట్ నుంచి కూడా అభిమానం. ఆహ్, పవన్ కళ్యాణ్ గారంటే చాలా ఇష్టం మాకు. చిరంజీవి గారి సాంగ్ తోటే నేను టిక్ టాక్‌లో స్టార్ట్ చేసి వచ్చానండి. ఆహ్, అంటే రాజకీయాల గురించి నాకు ఏమనుకోవద్దండి, నాకు అంతగా తెలీదు.
హ్మ్.
పరిపాలన బానే ఉందండి. సార్ కూడా చాలా మంచి వ్యక్తి.
ఎప్పుడైనా కలిసే అవకాశం వచ్చిందా మీకు?
నేను కలిసానండి.
కలిసారా? ఎలా ట్రీట్ చేశారు మిమ్మల్ని?
సరదా ఇది మన 'భీమ్లా నాయక్' సినిమా ఉంది కదా సారు.
ఆ!
ఆహ్, దానికి కలిసాను.
హ్మ్.
అల్యూమినియం ఫ్యాక్టరీలో కలిసానండి.
హ్మ్.
అప్పుడు 'గోల్డ్ మ్యాన్' అని మేము సినిమా చేస్తున్నాం దాని ఎదురుగుండానే.
హ్మ్.
మా షూటింగ్ అయిపోయాకెళ్ళి కలిసాను. మాట్లాడారు. రెండే రెండు నిమిషాలు మాట్లాడారండి. పోలీస్ డ్రెస్ వేసుకున్నారు. అందుకని నాకు ఫోటో తీయటానికి అవకాశం దొరకలేదు. తర్వాత ఆఫీస్‌కి రమ్మన్నారు. అప్పటి నుంచి ఇప్పటికి నేను కలవలేకపోయాను మళ్ళీ.
ఎట్లా ఉంటారు ప- పవన్ కళ్యాణ్ గారు బయట సెట్లో ఎలా ఉంటారు?
చాలా సింపుల్‌గా నేను వెళ్ళేటప్పటికి కింద గడ్డిలో కూర్చొని భోంచేస్తున్నారండి జనాల్లో మధ్యనే.
ఆ!
మేము వెళ్ళి దండం పెట్టాం. భోంచేసి వచ్చి రెండే రెండు నిమిషాలు మాట్లాడారు. ఆఫీస్‌కి పిలిపించండి అన్నారు.
హ్మ్.
తర్వాత కలిసే అవకాశం నాకు దొరకలేదు.
సో పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
గుడ్ పర్సన్ అండి ఇంకంతే. ఒకే మాట. ఆయన మంచితనం చాలా మంచితనం.
సో, ఆయన రాజకీయాల్లో ఉంటే మంచిదా? సినిమాల్లో ఉంటే మంచిదా?
రెండు చేయొచ్చండి.
హ్మ్.
ఆహ్, నేనిప్పుడు వ్యవసాయం చేసుకుంటానే ఆహ్, వీడియోస్ చేసుకుంటున్నానండి.
హ్మ్.
నేను పది రోజులు మా ఊరెళ్ళి వ్యవసాయం చేసుకుంటానండి. ఇక్కడికొచ్చి నేను ఇరవై రోజులు సినిమాలు చేసుకుంటాను.
హ్మ్.
రెండు చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఆయన మూవీస్ ఏం చేయబోతున్నారు? ఆఫర్స్ ఏమైనా వస్తున్నాయా?
నేను ఒక పదమూడు సినిమాలు చేస్తాను.
చేస్తున్నారు.
హ్మ్.
హ్మ్.
ప్రెజెంట్ పదమూడు సినిమాలు చేస్తాను.
రిలీజ్ అయినవి ఏమున్నాయి?
రిలీజ్ అయిన 'క్రాకు', 'ఉనికి', 'ఊరి పేరు భైరవకోన', 'నాలో నిన్ను దాచానే', మొన్న హర్రర్ మూవీ ఒకటి రిలీజ్ అయింది. ఐదు రిలీజ్ అయినాయండి. ఇంకొక ఏడు సినిమాలు.
సో టిక్ టాక్ నుంచి సినిమాలకు వెళ్ళారు కదా, మీకు మీ ఫీలింగ్ ఎట్లా? బయట జనాల గురించి మీ ఫ్యాన్స్ ఎట్లా అనిపిస్తుంది?
అంటే అది నా గొప్పతనం అనుకుంటలేదండి. డాన్స్ బాగా హైలైట్ చేసి సినిమాల్లోకి వెళ్ళేలాగా, టీవీలోకి వెళ్ళేలాగా చేశారు.
ఎవరితో చేయాలనుకుంటున్నారు మీరు హీరోస్?
యాహ్! ఛాన్స్ ఇస్తే అందరితోటి చేయాలనిపిస్తదండి. కానీ ఇవ్వాలి.
ఓకేనా? Thank you.
Okay sir.
మంచి.